హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అండ్ చాలా ఫ్లఫీగా కూడా ఉంటాయండి. బన్లాగా ఉంటాయన్నమాట, మెత్తగా చాలా చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇది చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు ఉడికించిన అన్నాన్ని వేయండి. ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వను వేయండి. దీన్నే సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేయండి. ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగును వేసుకోండి. ఇందులోనే ఒక కప్పు వాటర్ని వేయండి. మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఇలా బేకింగ్ పౌడర్ అనేది మిక్సీ పట్టేప్పుడు వేయడం వల్ల మనకి పిండిలో బాగా కలుస్తుందండి. మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదండి. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలాగే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, జీలకర్రను వేయండి. ఇందులోనే తురిమిన క్యారెట్ని వేయండి. ఇక్కడ నేను ఒక క్యారెట్ మొత్తాన్ని తురిమి తీసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలపండి. సాల్ట్ సరిపోకపోతే ఈ ప్లేస్లో ఒకసారి యాడ్ చేయొచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ మీద గుంట ponganalu వేసుకునే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని వేయాలి. ఇలా ఈవెన్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పొంగనాల్లాగా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకున్న తర్వాత పైనుంచి మరి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ఒకవైపు బాగా వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇలా అన్నిటినీ మరోవైపు తిప్పుకొని మరి కొంచెం ఆయిల్ని పైనుంచి స్ప్రెడ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా మనకి చాలా బాగా వేగింది. అలాగే లోపల వరకు వేగాలంటే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. ఇలా తయారైన ఈ పొంగనాలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే ponganalu రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం రెగ్యులర్గా చేసే పొంగనాల కంటే ఇవి చాలా బాగుంటాయి అండ్ ఫ్లఫీగా కూడా ఉంటాయి. చాలా మెత్తగా ఉంటాయండి. ఎవరైనా ఈజీగా తినేసేయచ్చు. మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.